This is Imtiaz. నేను రీసెంట్గా Digital Badi ద్వారా Digital marketing course complete చేశాను. లాక్డౌన్లో ఏదైనా ఒక మంచి కోర్స్ చేద్దాం అని ఆలోచిస్తుంటే గూగుల్లో టాప్ రేటింగ్లో కనబడిన కోర్సు Digital marketing. ప్లస్ నా ప్రొఫెషన్కి, నా కెరీర్ పరంగా నాకు ఎంతో హెల్ప్ఫుల్ అవుతుంది కాబట్టి నేను ఆ Digital marketing సంబంధించి గూగుల్లో చాలా సెర్చ్ చేశాను. కొన్ని ప్రొఫె top I mean Udemy academy కానీ, కోర్సెరా కానీ, ఇట్లాంటి చాలా వాటిలో నేను కోర్సెస్ పర్చేజ్ చేసిన పర్చేజ్ చేసి వాటిని చూశాను. మళ్ళీ దాంట్లో ఒక ప్రాబ్లం ఏంటంటే మనకి ఏదైనా డౌట్స్ వస్తే క్లారిఫై చేసేటువంటి ఫెసిలిటీ చాలా తక్కువ ఉంటుంది. కోర్సులో జాయిన్ అయిన తర్వాత సారు ఒక ఫార్మాట్లో, ఒక పద్ధతి ప్రకారం, ఒక స్టెప్ బై స్టెప్, ఏది ఫస్ట్ ఏది సెకండ్, కొన్ని లైవ్ సెషన్ డైలీ మనకు లైవ్లో చెప్పడం, ఏ డౌట్ వచ్చినా స్పాట్లో క్లియర్ చేయడం, హండ్రెడ్ పర్సెంట్ ప్రాక్టికల్గా ఎక్స్ప్లెయిన్ చేయడం. మీరు ఒకవేళ నిజంగా నేర్చుకోవాలి అనుకుంటే Digital Badi మీకు ఒక బెస్ట్ సోర్స్ ఆఫ్ నాలెడ్జ్. మీకు అన్ని రకాల theory and practicals and live projects మీకు ఒక చోట దొరికేది కేవలం డిజిటల్ బడిలో మాత్రమే.